Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. గత కొద్ది రోజులుగా మొత్తం కూడా సంధ్యా థియేటర్ తేజ చుట్టూనే తిరుగుతోంది. మొత్తం కూడా అల్లు అర్జున్కు సంబంధించినటువంటి డిస్కషనే జరుగుతుంది ఎక్కడ చూసినా కూడా. సో అసలు ఇక్కడ తప్పు ఎక్కడ జరిగింది అనేటువంటిది ఇప్పుడు కీలకంగా మారిపోయింది. ఎందుకంటే allu arjun వస్తాడు అనేటువంటి విషయాన్ని సంధ్యా థియేటర్ యాజమాన్యానికి చెప్పాము అని టీం సభ్యులు చెప్తున్నారు. సో సంధ్యా థియేటర్ నుంచి ఒక లెటర్ కూడా పోలీస్కి వెళ్ళింది, అది కూడా మరి లాయర్ కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ లాయర్ కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత మరొక లెటర్ పోలీసు వాళ్ళు రిలీజ్ చేశారు. పోలీసు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి లెటర్లో మాత్రం allu arjun అలా రావడానికి లేదు, వద్దు అని చెప్పి వారించినట్టు ఒక లెటర్ అయితే ఉంది. సో ఇంత జరిగినప్పుడు ఎవరిది తప్పు? నిజంగా వారించినట్టు వచ్చినటువంటి లెటర్ని అల్లు అర్జున్కి చెప్పలేదా? ఏసీపీ చెప్పినట్టు, ప్రెస్ మీట్లో చెప్పినట్టు allu arjun వస్తున్నాడని ఆరేడు గంటల ముందు వైరల్ అయింది ఒక వార్త అని చెప్పి చెప్పారు. సో అది చేసింది ఎవరు? అలా వైరల్ అయిన నేపథ్యంలో పోలీసు వాళ్లకు ఆ విషయం తెలియదా, తెలుసా? మరి తెలిస్తే వెళ్ళి పోలీసు వాళ్ళు వెళ్ళేటప్పటికే ఈ సంఘటన జరిగిపోయిందా? అల్లు అర్జున్ని వారించలేకపోయారా? అదేవిధంగా ఈ లెటర్ ఏదైతే ఇప్పుడు పోలీసు వాళ్ళు పంపించారో ఈ లెటర్ వల్ల పోలీసు వాళ్ళు ఒక రకంగా సేఫ్ అయ్యారని చెప్పి చెప్పొచ్చు పోలీసు వాళ్ళు. అదేవిధంగా మనం చూసాం కొన్ని దృశ్యాల్ని, పోలీసు వాళ్ళు ఆ తేజాన్ని కాపాడటానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. సో లాయర్ వాదన తీసుకుంటే allu arjun సంఘటన జరిగేటప్పుడు మిద్దె పైన ఉన్నారు అనేటువంటి మాట చెప్తూ ఉన్నారు. అయితే కొన్ని విజువల్స్లో allu arjun బయట కారులో నిలబ కారు పైన నిలబడడం, టాటా చెప్పడం అనేది కనిపించింది. అక్కడే తోపులాట జరిగినట్టు కూడా స్పష్టంగా మరి పోలీసులు చెప్తున్నటువంటి విజువల్స్లో, పోలీసులు చూపించిన విజువల్లో ఉంది. అక్కడే పోలీసులు ఆ పిల్లోడికి సిపి కూడా చేయడం జరిగింది. సో ఇదంతా తీసుకున్నప్పుడు ఏ టైంకి ఏం జరిగింది, ఇప్పుడు కీలకం ఏంటంటే ఏ టైంకి ఏం జరిగింది అనేది కీలకంగా మారిపోయింది. దీని మీద ప్రధానంగా ఇన్వెస్టిగేషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయాలి. ఏ టైంకి వీళ్ళు లెటర్ పంపించారు, ఏ టైంకి పోలీసు వాళ్ళ నుంచి లెటర్ వచ్చింది, పోలీసు వాళ్ళ నుంచి లెటర్ వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ప్రధానంగా వైరల్ చేసింది ఎవరు, allu arjun వస్తాడని. సో ఈ ఇది ఇక్కడ కీలకమైనటువంటి విషయం, దీన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. సోషల్ మీడియాలో allu arjun సంధ్యా థియేటర్కి వస్తున్నాడని వైరల్ చేసింది ఎవరు అనేది కీలకం అనమాట. ఆ వైరల్ చేసిన తర్వాత జనాలు ఒక్కసారిగా అక్కడికి వచ్చేయడం జరిగింది, లేకపోతే అక్కడికి రారు కదా. మామూలుగా థియేటర్లో ఏమవుతుందంటే ఫ్యాన్స్ హీరోస్ వచ్చినా కూడా హీరోస్ ఎప్పుడు వస్తారంటే థియేటర్లో సినిమా స్టార్ట్ అయిన తర్వాత అందరూ కూర్చున్న తర్వాత వచ్చి ఒక పది నిమిషాలు పది నిమిషాలు ఉండి ఎంటర్టైన్ చేసి మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వచ్చి అందరూ కూర్చున్న తర్వాత అయితే ఎలాంటి తోపులాట్లు జరగవు. అలాగే గేట్స్ కూడా మూసేసి ఉంటారు కాబట్టి వాళ్ళు రాగడం లోపలికి వచ్చిన తర్వాత గేట్స్ మూసేస్తారు కాబట్టి బయట వాళ్ళని అలో చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు, తోపులాటకు ఆస్కారం లేదు. సో థియేటర్లో సినిమా స్టార్ట్ కాక ముందు జరిగింది లేదా అయిన తర్వాత జరిగింది అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఏం జరిగింది, ఏంటి, ఎట్లా జరిగింది అనేది అంటే శాసన మండలిలోనే, తెలంగాణ శాసన మండలిలోనే దీని గురించి మరి మల్లన్న మాట్లాడారు అంటే అసలు తీవ్రత ఎంత ఉంది అనేది ఇక్కడ ఒకటి చూడొచ్చు. రెండోది ఏంటి అంటే రేవంత్ రెడ్డికి ఏదో చెప్పారు, రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు అల్లు అర్జున్, దానికోసమే కావాలని ఇట్లా జరుగుతున్నాయి. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మిగతా సందర్భాల్లో అటువంటి నాయకుల్ని కానీ, అంటే రాజకీయ పార్టీలు చేసినప్పుడు, రాజకీయ పార్టీలు ముందుకొచ్చి మాట్లాడుతూ ఉండేటప్పుడు తోపులాటలు జరగడం, చాలామంది చనిపోవడం జరుగుతుంది. అన్ని కేసుల్లో కూడా మరి రాజకీయ నాయకుల్ని జైలుకు పంపించారా? సినిమా వాళ్ళంటే నోరు లేని వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద కావాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా కూడా రేవంత్ రెడ్డి చెప్పేది ఏంటంటే, థియేటర్కి వచ్చారు, చూశారు, కామ్గా వెళ్ళిపోయి ఉంటే సరిపోయి ఉండేది. వ్యాన్ మీద అంటే వెళ్ళేటువంటి వాహనం మీద నిలబడి టాటా చెప్పడం అనేది ప్రధాన కారణం, దానివల్ల ఈ విధంగా జరిగిందని ఆజ్ తక్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇది కూడా ఈ కేసులో కీలకమైనటువంటి అంశంగా మనం ఇక్కడ చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ కూడా అంటే ఎక్కడి నుంచి ఏమేమి జరిగింది, ఏంటి రియల్గా ఏం జరిగింది, మీడియాలో సోషల్ మీడియాలో వైరల్గా చేసింది ఎవరు, ఇవన్నీ కూడా చూసుకున్నప్పుడు ఇవన్నీ కూడా మరి కేసు మీద కీలకమైనటువంటి ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. మరోవైపు అల్లు అర్జున్కి సంబంధించి అల్లు అరవింద్ క్లారిటీ ఇచ్చారు. తేజాని చూడడానికి వస్తే ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం అయ్యేటువంటి అవకాశం ఉందని లాయర్ చెప్పడం వల్లే రాలేదని చెప్పి చెప్పారు. ఓకే, దాన్ని మనం కన్సిడర్ చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు Allu Arjun pan India star కాబట్టి ఖచ్చితంగా అతను వస్తే మళ్ళీ అటువంటి సంఘటన జరిగితే మరొకసారి ఇటువంటి కేసు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక మీదైనా కూడా సినిమా హీరోలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఇన్సిడెంట్ మనం దీన్ని వేరే విధంగా చూడకుండా ఈ ఇన్సిడెంట్ సినిమా హీరోలకి ఒక మెసేజ్ లాగా అనుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటివి జరిగి ప్రజల ప్రాణాలు పోతే ఎంత తీవ్రంగా ఉంటుంది అనేటువంటి విషయానికి ఇది ఒక మెసేజ్గా మనం భావించవచ్చు ఏ హీరోకైనా కూడా. సో విజయోత్సవ ర్యాలీలు, విజయోత్సవ యాత్రలు చేస్తూ ఉంటారు. ఇక్కడ నెల్లూరులో కూడా మనం చూసాం, ఇటు జనాలు ఈ విధంగా తోపులాట చేసుకోవడం అనేది ఇంతకుముందు గతంలో మరి చాలామంది సెలబ్రిటీస్ వచ్చినప్పుడు ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అయితే దేవుడి దయ వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడం అనేది మనం చెప్పుకోవచ్చు. సో అలా కాకుండా ఏంటంటే వాళ్ళకంటే బౌన్సర్స్ పది మంది ఇరవై మంది ఉంటారు కాబట్టి వాళ్ళకేం జరగదు. వాళ్ళు బౌన్సర్స్ తోసేటప్పుడు ఆ తోపులాట్లో మనకే ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సదరు అభిమానులు కూడా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే హీరోకి ప్రాణాలు కాపాడడానికి బౌన్సర్లు ఉంటారు, మరి మన ప్రాణాలు కాపాడడానికి అక్కడ ఎవరుంటారు? దీని గురించి మనం కూడా ఆలోచించుకోవాలి. సరే, అల్లు అర్జున్ ఇన్సిడెంట్లో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మరి పోలీసులు ఎలా స్పందిస్తారు, లాయర్లు ఎలా స్పందిస్తారు, మరి పీపీ ఏమంటారు, ఇవన్నీ కూడా కోర్టు చూసుకుంటుంది, కోర్టు పరిధిలో ఉండేటువంటి అంశం కాబట్టి. సో ప్రతి ఒక్కరు కూడా అభిమాని కూడా నేను చెప్పేది ఏంటంటే అభిమానులు మన గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, అభిమానులు కూడా, అలాగే ప్రజలు కూడా. ఎక్కడైతే జన సమూహం ఉంటుందో, జనాలు సమీకరణ చేస్తూ ఉంటారో అటువంటి ప్రాంతాలకు సాధారణంగా చూస్తుంటాం రాజకీయ పార్టీలు మీటింగ్లు పెట్టినప్పుడు చిన్నపిల్లల్ని ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మా అక్కడ వెళ్ళిన తర్వాత తోపులాటలు జరిగితే మీ పిల్లల పరిస్థితి ఏంటి? మీరు వెళ్ళేది రెండు వందల నుంచి ఐదు వందల రూపాయల కోసం. సో ఇది కూడా ఆలోచించండి. ఇది ఒక మెసేజ్ అని అనుకోండి. ఏదైతే తేజ ఇన్సిడెంట్ ఉందో ఈరోజు ఆ బిడ్డ పడేటువంటి బాధ వర్ణాతీతం అని చెప్పొచ్చు.
మరి ఇన్ని రోజుల నుంచే అతను హాస్పిటల్లో ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఆ తండ్రి బాధ ఏ విధంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. మన పిల్లలు కాపాడుకోండి. వెళ్ళిన తర్వాత తప్పిపోయాడని చెప్పి మనం మైక్ సెట్లో అనౌన్స్ చేయడం కాదు కదా, ముందుగా మన పిల్లలు తప్పిపోకుండా జాగ్రత్త వహించాలి. ప్రతి ఒక్కరు కూడా తమ బిడ్డలకు, తన బిడ్డల క్షేమం, రేపటి హీరోలు మన బిడ్డలు. సో ఒక హీరో కోసం మన బిడ్డల ప్రాణం కాదు, రేపటి హీరోలు కాబట్టి మన బిడ్డల్ని మనం కాపాడుకుందాం, వాళ్ళ గురించి ఆలోచిద్దాం. హీరోస్ ఏముంది, హీరోస్ ఈరోజు ఉంటారు, రేపు ఇంకొక హీరో వస్తారు, ఎల్లుండి ఇంకో హీరో వస్తారు. సో హీరోలు మారుతూ ఉంటారు, ఒక్కొక్క తరంకు ఒక్కొక్క హీరో వస్తూ ఉంటారనమాట. ఫస్ట్ నుంచి తీసుకున్నా కూడా హీరోలు ఎంతోమంది వచ్చారు. కానీ మన బిడ్డల విషయం, మన అభిమానం, అభిమానులు ఎవరైతే ఉన్నారో మన ప్రాణాల విషయం జాగ్రత్తగా ఉండండి. ఇది కేవలం మన గురించి మనం ఆలోచించుకోవాలి. మన హీరో మనకు కావాల్సిందే, కానీ మన ప్రాణం దానికంటే ముఖ్యమైనటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించండి. సో ఈ కేసు అయితే కోర్టులో ఉంది కాబట్టి కోర్టు చట్టం తన పని తాను చేసుకుపోతుంది కాబట్టి మనకేం ఇబ్బంది లేదు. లాయర్లు ఉన్నారు, వాళ్ళ తరఫున వాదిస్తారు కాబట్టి ఇబ్బంది ఉండదు. సో ఇది ఇవాటి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.